కావాలండి.
అక్కడ ఒక అమ్మాయి ఉందిగా.
ఎవరు? సరే, ఇప్పుడు నేను తర్వాత నీతో మాట్లాడితే ఏదైనా ఉంటే.
ఆ.
దేవుని నామానికి వందనాలు. నా భర్తకి అనారోగ్య సమస్య, నా పిల్లలకి అనారోగ్య విషయం. నేను సహాయం చేస్తే అమ్మాయికి పెద్ద స్కానింగ్ తీయాలంటే కావాల్సి నెలకు మొత్తముకి ఇరవై వేలు కావాలన్నారు. ఇరవై వేలు అయితే ముప్పై వేలు అయితే చెప్తాను డాక్టర్ గారు అని చెప్పారు. అదే అమ్మాయికి స్కానింగ్ తీపిస్తే ఏ విషయం అయినా చెప్తామని చెప్పారు. నేను ప్రణాళిక వేస్తే
నాకు సహాయం చేసిన రూతమ్మ అమ్మగారికి వందనాలు. నా తండ్రికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. నా తండ్రికి అప్పుడప్పుడు ఫిట్స్ ఫిట్స్లు వస్తున్నాయి. ఆయన ఆరోగ్యం బాగోట్లేదు. నా తల్లి నా తల్లి మా ఫ్యామిలీని పోషిస్తుంది. నా చెల్లి కూడా తలలో రక్తగడ్డలు ఉన్నాయని డాక్టర్ గారు చెప్పారు. ఆపరేషన్ చేయకుండా మందుల ద్వారా తగ్గిస్తానన్నారు. వచ్చే నెలలో స్కానింగ్ తీసి ఏ విషయమైనా చెప్తానన్నారు. దాని స్కానింగ్ కావాల్సిన డబ్బులు ఏమైనా సహాయం చేయగలరని కోరుతున్నాను.
ఈరోజు షేక్ అబ్దుల్లా గారి కుటుంబం, హంషీరా ఆవిడ సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నారు. తనకి ఆ బ్రెయిన్కి ఆపరేషన్ చేయడం జరిగింది. తన అనారోగ్యాన్ని వైద్య వైద్య ఖర్చుల కోసం ఇద్దరు ఆడపిల్లలకి, తను కూడా కాస్త ఆరోగ్యంలో ఇబ్బంది ఉందని చెప్పి తన చిన్న కుమార్తె గురించి చెప్పడం జరిగింది. వారికి ఈరోజు హెల్ప్ చేయడం కోసం ఆ రూతమ్మ అనేటువంటి ఒక మహిళ, మరి యేసుతో సహవాసం గ్రూప్ల సభ్యురాలు, దాన్ని నడిపిస్తున్నటువంటి జాన్ వెస్లీ గారి నేతృత్వంలో, ప్రసన్న గారు ఆధ్వర్యంలో ఈరోజు వారికి ఒక నెలకు అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు అందించడం జరిగింది.
యేసుతో సహవాసం.
పది కేజీల బియ్యం బస్తా, దాదాపు ఇరవై మూడు రకాల పచారీ సరుకులు అనమాట. ఇక్కడ కందిపప్పు, సాల్ట్, గోధుమ పిండి అన్ని రకాలు ఒక నెలకి వాళ్ళు బాగుండాలి, వాళ్ళకి యేసుతో సహవాస సభ్యులు మానసికంగా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం కోసం, అంటే ఈ ఒక్క నెలతో అంతా జరిగిద్దని కాదు, అటువంటి అనాథల్ని ఆదుకోవడంలో ఈ యొక్క సభ్యుల యొక్క ముందుంటారనేటువంటి సందేశం ఇవ్వడం, మరి ఈరోజు ఈ ఇట్లా చేయడం అనేది చాలా రూతమ్మ గారిని ఇక్కడ ఇచ్చేసిన అందరినీ అభినందిస్తూ వారికి త్వరగా కోలుకోవాలని కోరుకుంటాము. అబ్దుల్లా
అబ్దుల్లా గారి అనారోగ్యం అంతంత మాత్రం, ఆయనకి బ్రెయిన్ దగ్గర ఆపరేషన్ చేశారు. అలాగే పాపకు కూడా తలలో రక్తం గడ్డగట్టింది, ఆపరేషన్ చేయాలని డాక్టర్ సలహా ఇచ్చారు. మరి ఇటువంటి పరిస్థితిలో కుటుంబాన్ని నడిపించుకోలేనటువంటి పరిస్థితిలో ఉండగా మరి శంషీరా గారు ఒక స్కూల్ దగ్గర సెక్యూరిటీ గార్డుగా ఆడపిల్ల అయినప్పటికీ కూడా, ఆడావిడైనప్పటికీ కూడా కుటుంబాన్ని పోషించుకోవాలి కాబట్టి కష్టమైనా బాధ అయినా ఆవిడ సెక్యూరిటీ గార్డుగా స్కూల్ దగ్గర చేసుకుంటుంది.
శంషీరా
మరి మీరు ఏదైనా కానీ చేయాలనుకుంటే మరి ఆ కుటుంబాన్ని మీరు దయతో మరి ఏదో ఒక విధంగా సహాయపడాలని మరి కోరుకుంటున్నా. మరి అలాగే ఈ కుటుంబానికి నెలకు సరిపోయేటువంటి సరుకులు అందజేయటానికి సహాయం చేసినటువంటి యేసుతో సహవాసం గ్రూప్ సభ్యురాలైనటువంటి రూతమ్మ గారికి, అలాగే యేసుతో సహవాసాన్ని నడిపిస్తున్నటువంటి ఆ జాన్ వెస్లీ అన్నగారికి, వారి బృందానికి అందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. మీరు కూడా వందనాలు చెప్పండి.
వందనాలు.
రైట్, వందనాలండి. రైట్, చాలా సంతోషం.
ఫోటో తీశారుగా. ఆవిడ వృద్ధాప్యంలో ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు. మరి ఇక్కడ చూస్తే వాళ్ళు పేదరికం కనపడతా ఉంది. ఆవిడకి సహాయం చేయాలని చెప్పి అరబ్ కంట్రీస్లో వృత్తిరీత్యా అక్కడ వంట పనులకి ఇతర పనులకి వెళ్ళినటువంటి ఓ సోదరి రూతు అనేటువంటి ఒక మహిళ, మరి వాళ్ళు ఉంటున్నది పరాయి దేశంలో అయినప్పటికీ చిలకలూరిపేటలో ఉన్నటువంటి అనార్థులకు సహాయం చేసే కార్యక్రమంలో భాగంగా జాన్ వెస్లీ గారి నేతృత్వంలో మరి యేసుతో సహవాసం గ్రూప్ సభ్యులు అయినటువంటి ఆమె ఈరోజు కాసింబీకి తనకు అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు ఒక బస్తా బియ్యం, ఇరవై మూడు రకాల వస్తువులు అంటే నూనె, సబ్బు, సాల్ట్ దగ్గర నుంచి కందిపప్పు అన్నీ కూడా, మినపప్పు అన్నీ. ఈరోజు దేవునితో సహవాసం, యేసుతో సహవాసం గ్రూప్ సభ్యులైనటువంటి మహిమ అనేటువంటి ఒక మహిళ చిలకలూరిపేటలో వెంకటరెడ్డి కాలనీలో ఉండేటువంటి మరియమ్మ, వెంకాయమ్మ అనేటువంటి వాళ్ళిద్దరూ, వాళ్ళకి ఎవరూ లేరు, వృద్ధులు, ఈ చిన్న ఇంట్లో ఉన్నారు.
యేసుతో సహా
వారికి నిత్యావసర సరుకులు ఒక నెలకు సరిపోయే విధంగా ఒక పాతి కేజీల బియ్యం సంచి, ఇరవై మూడు రకాల కిరాణా సరుకులన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి ఈ గ్రూప్ నడిపిస్తున్నటువంటి జాన్ వెస్లీ గారు మరి ఎక్కడో వేరే ప్రాంతంలో ఉన్నప్పటికీ ఇక్కడ ఉండేటువంటి అనార్థులను ఆదుకోవాలని సహృదయంతో ప్రసన్న బాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ జరగడాన్ని వాళ్ళందరినీ అభినందిస్తున్నా. వాళ్ళు బాగుండాలని కోరుకుంటా ఉన్నాం.
వందనాలు. అలాగే మరియమ్మ గారికి, వెంకయ్యమ్మ వెంకమ్మ గారికి ఈ సహాయం చేసినటువంటి యేసుతో సహవాస గ్రూప్ సభ్యులకు మా హృదయపూర్వక వందనాలు. మరి ఈ పెద్దవారికి ఎవరూ లేరు, వీరిద్దరు అక్కా చెల్లెళ్ళు, పిల్లలు లేరు, ఎవరు లేరు. సో వాళ్ళు చాలా కష్టంలో ఉన్నారు. అలాంటి కష్టంలో ఉన్నటువంటి పెద్దవారికి మరి సహోదరి మహిమ గారు సహాయం చేయటానికి ముందుకొచ్చారు. మరి ఆవికి ఆవిడికి హృదయపూర్వకంగా వందనాలు. అలాగే యేసుతో సహవాసం గ్రూపు నిర్వహిస్తున్నటువంటి జాన్ వెస్లీ అన్నగారికి, వారి కుటుంబానికి, అలాగే యేసుతో సహవాసంలో ఉన్నటువంటి బృందం సభ్యులందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు చెప్తున్నాం.
మా ఇటు చూడమ్మా.
అలాగే ఈ పెద్దల తరపున కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. వందనాలండి అందరికీ వందనాలు.